ఏమన్నా కానీ నా ట్రూ లవ్ నాది నీ మీద ఉన్నది ట్రూ లవ్, అర్థమైందా?
అయితే ఏం చేస్తావు?
వేరే వేరే ఎవరి నీడ కూడా నీ మీద పడొద్దు.
ఇది ట్రూ లవ్ కాదు, సైకిల్ లవ్.
ఆ సుష్మా గురించి అయితే ఇగో, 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 ఇట్లా.
ఇమ్రాన్ అన్న భార్య వేరే పెళ్లి చేసుకుని రావడం నిజంగా దిగ్భ్రాంతి కలిగించే విషయమే. ఆ సమయంలో ఇమ్రాన్ అన్న ప్రవర్తించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇమ్రాన్ అన్న టీం సభ్యులు ఫోన్ చేసి చెప్పగానే వెంటనే బయలుదేరి వచ్చిన ఇమ్రాన్ అన్న తన భార్యను వేరే వ్యక్తితో చూసి ఒక్క క్షణం షాక్ అయ్యాడు. కానీ వెంటనే తేరుకుని కోపంతో రెండు దెబ్బలు కొట్టి ఆ తరువాత చాలా కామ్గా మాట్లాడాడు. సరే, నువ్వు సంతోషంగా ఉండు, నాకు అదే కావాలి. నువ్వు ఎవరితో వెళ్లిపోయినా పర్వాలేదు, నీ సంతోషమే నాకు ముఖ్యం, హ్యాపీగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇదంతా చూస్తున్న ఇమ్రాన్ భార్య తమ్ముడు హర్ష ఆశ్చర్యపోయాడు. అదేంటన్నా, నువ్వు ఏం రియాక్ట్ కావట్లేదు ఏంటి? నీ భార్య వేరే పెళ్లి చేసుకుని వచ్చినా ఇంత నార్మల్ గా ఉన్నావేంటి అని అడిగాడు. నీకు నీ భార్య అంటే ఇష్టం లేదా అని నిలదీశాడు. అప్పుడు ఇమ్రాన్ అన్న అసలు విషయం చెప్పాడు. అరే హర్ష, ఈ విషయమంతా నాకు మనీ ముందే చెప్పాడు అన్నాడు. హర్ష మరింత ఆశ్చర్యంగా చూడగా ఇమ్రాన్ అన్న కొనసాగించాడు. ఇలా రియాక్ట్ కావాలని చెప్పి కూడా ముందే నాకు సలహా ఇచ్చాడు. మనం ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నాం అని నవ్వాడు. అంటే ఇమ్రాన్ అన్న భార్య వేరే పెళ్లి చేసుకోవడం, ఆ తరువాత ఇమ్రాన్ అన్న రియాక్షన్ అంతా మనీ అనే వ్యక్తి ముందుగానే ప్లాన్ చేశారు. బహుశా ఇది ఏదో ఒక ప్రత్యేకమైన కారణం కోసం చేసి ఉండవచ్చు. ఇమ్రాన్ అన్న నిజమైన ఉద్దేశమేమిటో త్వరలోనే తెలుస్తుంది. ఇమ్రాన్ అన్నకు తన భార్య అంటే ఎంత ప్రేమ ఉందో పరీక్షించాలని, అలాగే ఆమె వేరే పెళ్లి చేసుకుంటే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడాలని బబ్బు, హర్ష మరియు మణి ముగ్గురు కలిసి ఒక ప్రాంక్ ప్లాన్ చేశారు. ఇమ్రాన్ అన్న భార్య మరో పెళ్లి చేసుకుని వచ్చినట్టుగా ఒక నాటకమాడారు. టీం సభ్యులు ఫోన్ చేసి చెప్పడం, ఇమ్రాన్ అన్న వెంటనే ఆందోళనగా రావడం, అక్కడ జరిగిన దృశ్యమంతా వారి ప్లాన్లో భాగమే. ఇమ్రాన్ అన్న కోపంగా రెండు దెబ్బలు కొట్టినట్టు నటించడం, ఆ తర్వాత నీ సంతోషమే నాకు ముఖ్యం అంటూ బాధగా మాట్లాడటం కూడా ఆ ప్రాంక్ లో ఒక భాగం. హర్ష కావాలనే ఇమ్రాన్ అన్నను నిలదీశాడు. నీకు నీ భార్య అంటే ఇష్టం లేదా అని అడగటం కూడా వారి ప్లాన్లో ఒక ట్విస్ట్. అప్పుడే ఇమ్రాన్ అన్న అసలు విషయం చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఈ విషయమంతా నాకు మణి ముందే చెప్పాడు, ఇలా రియాక్ట్ కావాలని కూడా సలహా ఇచ్చాడు అని చెప్పడంతో అసలు విషయం బయటపడింది. బబ్బు, హర్ష మరియు మణి కలిసి చేసిన ఈ ప్రాంక్ ద్వారా ఇమ్రాన్ అన్న తన భార్యను ఎంతగా ప్రేమిస్తున్నాడో అందరికీ తెలిసేలా చేశారు. అలాగే ఒక ఊహించని పరిస్థితిలో కూడా ఆయన ఎలా ప్రశాంతంగా ఆలోచించగలరో కూడా చూపించారు. ఇది నిజంగా ఒక తెలివైన ప్రాంక్. కానీ ఇమ్రాన్ అన్నకు మాత్రం కాస్తంత ఆందోళన కలిగించే ఉంటుంది.